గట్టుపల్ మండలంలోని శ్రీ సరస్వతి శిశు మందిర పాఠశాలలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు యోగాసనాలు మరియు సూర్య నమస్కారాలు చేయడం జరిగింది. యోగా యొక్క విశిష్టతను మాతాజీలు వివరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీ రావిరాల మల్లేశం ఉపాసన అనే ధ్యాన ప్రక్రియ గురించి వివరించి విద్యార్థులతో చేయించడం జరిగింది. శ్రీ రావిరాల మల్లేశం ఎన్నో సంవత్సరాలుగా ఈ ఉపాసన ధ్యాన ప్రక్రియను ఎంతో మందికి నేర్పుతున్నారు. ఈ ప్రక్రియ ద్వారా ఏకాగ్రత పెరుగుతుందని, వ్యక్తిత్వ వికాసంకు అవసరం ఉందని అందరూ తప్పనిసరిగా చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు శ్రీ సంగేపు భాస్కర్, శ్రీ సింగం భాస్కర్, పాఠశాల ప్రధానాచార్యులు, మాతాజీలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అరచేతులు పైకి స్లోగా చెవులకు ఆనించి ఉంచండి. తీన్లో స్ట్రెచ్ చేయాలి. Stretch your hand. Teen stretch your hand పైకి లాగండి, వీలైనంత పైకి లాగండి, స్ట్రెచ్ చేయండి. చార్ పైకి చూడండి ఒకసారి, ఆకాశం వైపు చూడాలి, పైకి అన్నా చూడాలి మనం. పాంచ్ స్లోగా లెఫ్ట్ సైడ్ బెండ్ అవుతుంది, స్లోగా. చెవు పైనుంచి మనం చేయి తీసుకొని రావాలన్నా ఒకటేసారి అట్లా బెండ్ కాకుండా స్లోగా బెండ్ కాండి. సో బాణం షేప్ ఎలా ఉంటుంది ఆ విధంగా మనం రైట్ సైడ్ కొంచెం దక్షిణార్థ వృత్త చేస్తాం కదా, ఆ స్థితిలోకి రండి. నేను అంకతాలు ఇస్తుంటున్నాను, ఫాలో అవ్వండి. వజ్రాసన్ నాతో పట్టండి. వజ్రాసన్, వజ్రాసన్. స్వస్థ అంటే బ్యాక్ హ్యాండ్ పెట్టండి. మాతాజీ పైన చేస్తారు చూడండి. సావధాన్, కాళ్ళపైన హ్యాండ్స్. స్వస్థ, సావధాన్. ఓకే, వజ్రాసన్. ఏక్ అంటే కుడి కాలుతో స్టార్ట్ చేయాలి. యోగా ఎప్పుడైనా కుడి కాలు వెనుకకి. దో ఎడమ కాలు నడవండి. తీన్ చేతులు మోకాళ్ళ పైన చేతులు ఉంచాలి. చార్ పైకి, రెండు చేతులు కూడా పైకి, చేతులు పైకి. చాలు, రెండు ఎదురెదురుగా ఉంచాలి అరచేతులను.
పాంచ్. రెండు చేతులు కూడా కలుపు కలుపుతాం. ఫోల్డ్ చేయండి, ఫోల్డ్ చేయండి రెండు ఫింగర్స్. ఇప్పుడు చేయిలో పైకి చూడాలి. చేయి పైకి చూస్తూ చేతులు పైకి తిప్పాలి ఆకాశం వైపు. రివర్స్. ఇక్కడ వేదిక మీద మాతాజీలు అక్క కూడా చేస్తున్నారు, అబ్జర్వ్ చేసి చేయండి. మీ చెవుల దగ్గర ఉండాలి హ్యాండ్స్ స్ట్రైట్గా, మీ చెవుల సాయిగా పైకి చూపిస్తూ చూడాలి.